62వ సర్గము. సీతాదేవి యెడబాటువలన శ్రీరాముడు మిగుల విలపించుట. కమలలోచనుడు ధర్మాత్ముడు అయిన శ్రీరాముడు sita కనబడకపోవుటచే ఆమె మీది వ్యామోహముచే నిస్పృహకులోనై చేతులు చాచి విలపింపదొడంగెను. sita కన్పింపకున్నను కామపారవస్యముచే రాఘవుడు ఆమెను చూచుచున్నట్లే భ్రాంతికి లోనై గద్గదకంఠముతో విలపించుచూ ఇట్లు నుడివెను. ఓ ప్రియురాలా, నీకు పువ్వులనిన మిక్కిలి ప్రీతి. కనుక నీవు నీ శరీరమువలె బంగారు వన్నెగల పూలతో నిండిన అశోక శాఖలను కప్పుకొనుచూ నాకు మిగుల శోకమును కలిగించుచున్నావు. ఓ దేవి, అరటి స్తంభముల వంటి ఊరువులుగల నీవు వాటిని అరటి ఆకులతో కప్పుకొనుచున్నను నీయూరువులను నేను చూచుచునే ఉన్నాను. వాటిని నీవు దాచుకొనజాలవు. భద్రమైన సౌశీల్యముగల ఓ దేవి, నీవు నవ్వులాటకై గన్నేరు వనమును చేరియున్నావా? నాకు బాధాకరమైన ఆ పరిహాసము ఇక చాలును. ప్రియమైన ఓ sita, పూర్తిగా అలసియున్న నాకు పరిహాసముతో ఏమి ప్రయోజనము? ఇట్టి పరిస్థితిలో నాకు అట్టి పరిహాసము ఏమాత్రమూ రుచింపదు. నీ స్వభావము నాకు తెలియను, నీకు పరిహాసముపై ప్రీతిమెండు. అయితే ఆ శ్రమస్థానమునందు పరిహాసమునకు చోటులేదు. కనుక ఓ విశాలాక్షి, వెంటనే ఇచటికి రమ్ము. నీవు లేకపోవుటచే ఈ ఆశ్రమము బోసిపోయియున్నది. లక్ష్మణ, నిజముగనే రాక్షసులు సీతను భక్షించియుందురు లేదా అపహరించియుందురు. అట్లు కానిచో నేను ఇంతగా విలపించుచున్నను ఆమె నన్ను ఉపేక్షించునా? నిశాచరులు జానకిని భక్షించినారని తెలుపుటకాయనట్లు మూగజీవులైన ఈ జింకలు కన్నీరు గార్చుచున్నవి. ఓ సుందరి, లోకపూజ్యురాలవైన ఓ సాధ్వి, ఇంతకును నీవు ఎటుపోయితీవి? నీవు, మనము ఇట్లు ఆపదల పాలగుటచే కైకేయీదేవి కోరిక నెరవేరును. నేను సీతతో గూడి వనములకు వచ్చితిని. అయితే sita లేకుండా ఒంటరిగా అంతఃపురమున మరల ఎట్లు అడుగిడగలను? అట్టి స్థితిలో జనులు నన్ను గూర్చి ఈ రాముడు అసమర్థుడు, దయలేనివాడు అని చులకన భావముతో చెప్పికొందురు. సీతను కోల్పోవుటచే నా పిరికితనము వెల్లడియగును. నేను వనవాసమును ముగించుకుని తిరిగి వెళ్ళినప్పుడు మిథిలాధిపతి అయిన జనకుడు మా క్షేమ సమాచారములను గూర్చి ప్రస్తావించును. అప్పుడు ఆయనకు నేను ఏమని సమాధానము చెప్పగలను? నా ప్రక్కన sita లేకుండటను గమనించి ఆ విదేహరాజు కూతురుపై గల వాత్సల్యముతో మోహమున మునింగి మిగుల పరితపించును. భరతుని పాలనలో సుసంపన్నమైయున్న అయోధ్యాపురమునకు నేను వెళ్ళనే వెళ్ళను. జానకి తోడుగా లేనప్పుడు స్వర్గముగూడా నాకు శూన్యముగనే కన్పట్టును. ఓ లక్ష్మణ, నన్ను నీవు ఎంతగా ఓదార్చినను sita లేనిదే నేను జీవింపజాలను. కావున నన్ను ఈ వనమునందే విడిచి సుఖావహమైన అయోధ్యాపురికి వెళ్ళుము. అచటికి వెళ్ళిన పిమ్మట నీవు భరతుని గాఢముగా కౌగిలించుకుని నామాటగా అతనికి ఇట్లు వచింపుము: ఓ భరత, ఈ వసుంధరను, ఈ కోసల రాజ్యమును పాలింపుము అని శ్రీరాముడు నిన్ను ఆదేశించినాడు. నాయన లక్ష్మణ, శోకమున మునిగియుండు కౌసల్యామాతకును తల్లి సుమిత్రకును కైకేయీదేవికిని నమస్కరింపుము. అయితే కౌసల్యామాతను మాత్రము నీవు ప్రత్యేకముగా రక్షించుచుండుము. ఇది నా ఆజ్ఞ. నీవు ఎల్లప్పుడూ నా మాటను జవదాటని వాడవుగదా. ఓ శత్రుసూదన, నా sita కన్పింపకుండపోయిన తప్పిపోయిన విషయమును నా తల్లికి విపులముగా తెలుపవలెను సుమ. చక్కని కురులుగల సీతాదేవి కన్పింపకపోవుటచే వనమున జేరి శ్రీరాముడు దైన్యముతో ఇట్లు విలపించుచుండెను. అంతట లక్ష్మణుడు భయముచే చిన్నబోయిన ముఖముతో మనస్సున కలత చెందినవాడై మిక్కిలి ఆందోళనకు గురియయ్యెను. Valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 62వ సర్గము.